గిరిజన సంక్షేమ పాఠశాలలో ఎన్.హెచ్.ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు బహుమతుల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. పల్నాడు జిల్లా రెంటచింతల మండలంలో గిరిజన సంక్షేమ పాఠశాలలో ఎన్.హెచ్.ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు బహుమతులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇక్కడ ప్రిన్సిపల్గా వారు కొనసాగుతున్నారు. అదేవిధంగా పల్నాడు జిల్లా ప్రిన్సిపల్ కన్వీనర్గా కూడా వారు కొనసాగుతున్నారు. దివిసీమకి చెందినటువంటి వారు. అదేవిధంగా ఇక్కడ పల్నాడు సీమలో వారు నివాసం కూడా ఉంటూ చేస్తున్నారు. విద్యార్థులకు సంబంధించి స్కిల్ డెవలప్మెంట్లో కానీ, పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ, మోటివేషన్కి సంబంధించి కానీ, డిసిప్లిన్కి సంబంధించి కానీ, యాటిట్యూడ్కి సంబంధించి కానీ, మొత్తం అన్ని అంశాలు అకాడమిక్ బ్యాక్గ్రౌండే కాకుండా అడ్మినిస్ట్రేషన్ బ్యాక్గ్రౌండ్లో, అదేవిధంగా ఇక్కడి నుంచి మనం బయటికి వెళ్ళిన తర్వాత ఇంటర్మీడియట్ కానీ, అదేవిధంగా డిప్లొమో చదువుకోవటానికి కానీ, ఏదన్నా డిఫెన్స్ సర్వీస్ వాటిలో జాబ్ చేయటానికి కానీ, జనరల్ టెక్నికల్ వీటికి సంబంధించినటువంటి అంశాల్లో పూర్తిగా విద్యార్థుల్ని గైడ్ చేస్తూ జిల్లాలోనే మరి మంది చాలా వెనకబడినటువంటి ప్రాంతం పల్నాడు ప్రాంతం.
తీసుకొని వస్తావా మరి? నేను కూడా వస్తా, పోదాం, అయిపోద్ది. వెంకట్రామయ్య. ఆహా, పోదాం, అయిపోయింది. 2 నిమిషాలు ఇంకా. నేను పంపిస్తాలే, తీసుకుని. పిల్లల్ని కూడా పిల్లల్ని కూడా పిల్లల్ని తీసేయండి. డైరెక్ట్ ఎన్నికి పెట్టి తీసుకుంటే పోయి ఇటు తీసే. ఒక వీడియో అన్నా ఉండాలి వాళ్ళు. వస్తుంది. ఏదో 2 నిమిషాలు తీసుకొని పోదాం.
ఈ పల్నాడు ప్రాంతానికి ఈ స్కూల్ని నెంబర్ 1గా తీసుకొచ్చి మరి ఎక్కువగా ఇక్కడ మనకి సుగాలి విద్యార్థులు ఎక్కువ మంది ఉన్నారు. వారు లంబాడి అని కూడా అంటారు. బ్రిటిష్ వాళ్ళు లంబాడి అని పిలవటం రాక లాంగ్ బాడీ అని పిలిచేవాళ్ళు. అంతకుముందు హైట్ ఉండేవాళ్ళు ఎక్కువగా. రాజస్థాన్ నుంచి ఉప్పు అమ్మటానికి వచ్చారు ఇక్కడికి. సుగాలి వాళ్ళు లాంగ్ బాడీ అని అనటం బ్రిటిష్ వాళ్ళు ఇదైంది. అది లంబాడీగా మనకి మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ విధమైనటువంటి సేవలు వాళ్ళు అన్ని ఆర్గనైజేషన్స్ని మరి అన్ని వ్యవస్థల్ని కలుపుకుంటూ ఈ విద్యా వ్యవస్థని రిఫార్మ్స్ సిస్టంలో తీసుకెళ్ళినటువంటి పరిస్థితి వారిది. మేము చెప్తూనే ఉన్నాం, పూర్తి సహకారం దీనికి అందిస్తాం. ప్రతి విషయం కూడా నాతో డిస్కస్ చేస్తారు సార్. అంతేకాకుండా వాళ్ళ అన్నగారు ఒకళ్ళు ఇప్పుడు ప్రపంచంలోనే యుఎస్లో టాప్ అంకాలజీ అంటే క్యాన్సర్ విభాగానికి సంబంధించిన డాక్టర్. ఇప్పుడు ఆయన మచిలీపట్నం పార్లమెంట్కి ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. ఇంకొక అన్నగారు అవనిగడ్డ ఎమ్మెల్యేగా చేశారు. మరి సింహాద్రి రమేష్ గారు ఇప్పుడు కూడా మళ్ళీ కంటెస్ట్ చేస్తున్నారు. అటువంటి ఉన్నతమైనటువంటి కుటుంబానికి చెందినవారు సారు. అదేవిధంగా సారు వాళ్ళ మిస్సెస్ కూడా గర్ల్స్ హై స్కూల్ మాచర్లో టీచర్గా చేస్తున్నారు. వాళ్ళ నాన్నగారు కూడా టీచరు. రేపల్లె ప్రాంతంలో వాళ్ళ మామగారు చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఉపాధ్యాయులే కాకుండా కవి, అదేవిధంగా సాహిత్యవేత్త, ఇవన్నీ కూడా కలిసినప్పుడు అన్ని అంశాలు కూడా మొత్తం ప్రస్తుతించడం జరుగుతుంటుంది. మరి ఇక్కడ చూస్తే అటు చివరి నుంచి కూర్చున్న వాళ్ళు ఇప్పుడు నారాయణపురం చిన్న మొలకయ్య అని చెప్పి ఇప్పుడు ఎన్హెచ్ఆర్కి నారాయణపురం హనుమంతరావు గారికి బాబాయ్ అవుతారు. వారు కూడా వైఆర్ఎస్ఎస్ఐ స్కూల్లో చేసి వాళ్ళ బ్యాచ్లో ఎస్పిఎల్ స్కూల్ పీపుల్స్ లీడర్ 10వ తరగతిలో ఎస్పిఎల్గా చేయటం జరిగింది. మరి వాళ్ళ బ్యాచ్లోనే ఎస్టీ స్కూల్లో బండి మరే కుమారు మధ్యప్రదేశ్ డీజీపీగా చేశారు. పల్లెల వెంకటరామరెడ్డి గారు, పివిఆర్ రెడ్డి, ఆయన కస్టమ్స్ చీఫ్ కమిషనరేట్గా గుజరాత్ స్టేట్ చేయటం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వంలో కూడా విద్యుత్ నియంత్రణ మండలి బోర్డు మెంబర్గా ఆయన 5 సంవత్సరాలు నామినేటెడ్ పదవిలో ఉన్నారు. ఉన్నతమైనటువంటి వాళ్ళు రక్షణ శాఖలో కూడా కోటిరెడ్డి గారు అని వాళ్ళ బ్యాచ్ ఉన్నారు. ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా కూడా గొల్లపల్లి నాగేశ్వరరావు మా బంధువు, వాళ్ళ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళే. అదేవిధంగా మరి నితిన్ గడ్కరీతో పాటు చదివి ఇప్పుడు బీజేపీ పార్టీలో కూడా కీలకమైనటువంటి బిల్డింగ్ స్ట్రక్చర్లో ఉండి ఇటీవలనే మరణం పొందారు. వారు కూడా చాలా అవార్డులు తీసుకొని కాగిత సైదారెడ్డి గారని వాళ్ళ బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు. అదేవిధంగా కాకర్ల కోటేశ్వరరావు గారని ఇండియన్ వాలీబాల్ కోచ్, మరి అనేక దేశాల్లో పర్యటించి ఆయన కూడా ఇప్పుడు విజయవాడ స్టేడియంలో కోచ్గా చేస్తున్నారు. వారి నేపథ్యం అది. తర్వాత దమ్మాలపాటి రామకోటయ్య గారని ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా ప్రత్తిపాడు మండలంలో చేస్తూ జిల్లా పరిషత్తు కూడా సహకరిస్తూ పంచాయతీ.